ఏకాదశి తిథి హిందువులకు చాలా పవిత్రమైనది. ఏకాదశి అంటే 11. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించడమే ఏకాదశి అంతరార్థం. సంవత్సరంలో 24 సార్లు ఏకాదశి తిథి వస్తుంది. అందులో వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైనది. పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. ఇది సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున చాలా మంది శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని ఆరాటపడుతుంటారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులు హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించుకుని తమ గోడును వెల్లబుచ్చుకున్నారు. అప్పుడు శ్రీహరి అనుగ్రహించి రాక్షసుల బాధ నుండి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక విష్ణు పురాణం ప్రకారం మురా అనే రాక్షసుడు దేవతలని ఇబ్బంది పెట్టడంతో వాళ్లంతా తమని రక్షించమంటూ విష్ణుమూర్తిని వేడుకున్నారట. దాంతో స్వామి అతడిని అంతమొందించేందుకు సిద్ధమయ్యాడట. అది తెలిసిన అసురుడు సముద్ర గర్భంలో దాక్కోవడంతో విష్ణుమూర్తి కూడా ఓ గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లుగా నటించాడట. మురాసురుడు బయటికి వచ్చి స్వామిని సంహరించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మహాలక్ష్మి శక్తి రూపంలో వచ్చి అతడిని వధించిందట. స్వామి సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అనే పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమన్నాడట. మురను సంహరించిన రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టమంటూ ఆ శక్తి వేడుకోవడంతో స్వామి తథాస్తు అనడంతో పాటు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని వరమిచ్చారట. అందుకే ఈ రోజున ఉపవాసముండి ధ్యానం చేయడం వల్ల మిగతా 23 ఏకాదశులు ఉపవాసమున్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం చెబుతోంది. ఇది వైకుంఠ ఏకాదశి వెనుకున్న కథ.